హాయ్ అండి. నమస్తే. Welcome to ammayi lokam. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన recipe వచ్చేసి బొంబాయి రవ్వతో అప్పటికప్పుడు చేసుకునే ఒక మంచి స్నాక్ recipe అనమాట. ఎలా చేయాలో చూద్దాం. స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ కడాయిలో 1 టేబుల్ స్పూన్ నూనె తీసుకున్నాము. తర్వాత 1 టీ స్పూన్ జీలకర్ర, ఒక పావు tea spoon red chilli flakes, ఒక పావు టీ స్పూన్ ధనియా పౌడర్. జీలకర్ర చక్కగా మనకి వేగిన తర్వాత 1 టీ స్పూన్ తురిమిన అల్లం. అల్లం మనకి నూనెలో చక్కగా వేగిపోవాలండి. అప్పుడే మనకి ఆ ఫ్లేవర్ బాగుంటుందన్నమాట తినేటప్పుడు. సన్నగా తరిగిన కరివేపాకు కొంచెం, ఒక్క పచ్చిమిర్చి తీసుకున్నామండి సన్నగా తరిగింది. కారం మరి ఎక్కువగా వద్దు అనుకుంటే పచ్చిమిర్చి స్కిప్ చేసేసుకోవచ్చండి. ఇవన్నీ మనం చక్కగా నూనెలో వేగిపోయిన తర్వాత 1 టీ స్పూన్ నువ్వులు వేసుకున్నాము. ఇక్కడ తెల్ల నువ్వులే తీసుకున్నామండి మనం. ఈ మొత్తం చక్కగా వేగిపోయినాయి అనమాట. ఇప్పుడు 1 కప్పు నీళ్ళు యాడ్ చేసుకుందామండి. మీరు ఏదన్నా కానీ ఒక మెజర్మెంట్ పెట్టుకోండి. గిన్నె కానివ్వండి, గ్లాస్ కానివ్వండి, ఏదన్నా కానివ్వండి, దాంతో అన్ని మెజర్మెంట్ చేసుకుని వేసుకోండి. రుచికి సరిపడినంత ఉప్పు, సన్నగా తరిగిన కొత్తిమీర కొంచెం. మనకి నీళ్ళు చక్కగా తెల్లుతూ ఉన్నప్పుడు 1 కప్పు బొంబాయి రవ్వ తీసుకున్నామండి. బొంబాయి రవ్వ వేసేసుకుందాం. బొంబాయి రవ్వ వేసిన తర్వాత స్టవ్ వచ్చేసి లో ఫ్లేమ్లోకి మార్చుకుందాము. ఇప్పుడు దీన్ని కలుపుకుంటా ఉండలేమీ లేకుండా చక్కగా మనకి రవ్వ ఉడికిపోవాలన్నమాట. ఇలా కిందికి పైకి మనం కలుపుకుంటూ దీన్ని తిరిగేసుకుంటూ ఉన్నామనుకోండి, ఆ వేడికే మనకి చక్కగా రవ్వ అనేది ఉడికిపోతుంది. 1 కప్పు బొంబాయి రవ్వకి 1 కప్పు నీళ్ళు కరెక్ట్గా సరిపోతుందండి. చూసారు కదా, రవ్వ చక్కగా మనకి ఉడికిపోయిందనమాట. ఇప్పుడు స్టవ్ అయితే ఇంకా ఆఫ్ చేసేసుకుందాము. ఈ మొత్తాన్ని మనం ప్లేట్లోకి మార్చుకుందామండి. ప్లేట్లోకి మార్చుకున్న తర్వాత కొంచెం చాలా వేడివేడిగా ఉంది కాబట్టి కొంచెం ఆరిందాక వెయిట్ చేద్దాము. ఒక నిమిషం పాటు కొంచెం ఆరనిచ్చి తర్వాత దీన్ని కలుపుకుందామండి.
ఒక చిన్న బంగాళదుంపను ఉడకపెట్టుకొని మనం తురిమి పెట్టుకున్నాం అనమాట. దాన్ని వేసేసుకుందాము. ఇలా బంగాళదుంప వేసుకోవటం వల్ల చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట ఫింగర్స్ అనేది. పిల్లలకి కూడా చాలా బాగా నచ్చుతుందండి. దీనిలో ఒక టేబుల్ స్పూన్ బియ్యం పిండి వేసుకుందాము. మంచి క్రిస్పీగా వస్తాయి అన్నమాట బియ్యం పిండి వేసుకోవటం వల్ల. ఇప్పుడు ఈ మొత్తాన్ని అరచేత్తో మంచిగా ప్రెస్ చేస్తా కలుపుకుందాము. ఇక్కడ నేను చూపించిన విధంగా అరచేత్తో కలుపుకోవాలండి. అప్పుడే మనకి రవ్వ అనేది తెలియకుండా చక్కగా మనకి పిండిలాగా అయిపోతుంది అనమాట. మంచిగాను స్మూత్ టెక్స్చర్లోకి వచ్చేస్తుంది. ఈవినింగ్ టీ టైంలోకి అప్పటికప్పుడు చేసుకునే ఒక మంచి స్నాక్ recipe అనమాట. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా అందరూ చాలా ఇష్టంగా తినే ఒక మంచి recipe అనమాట. చూసారు కదా, మంచిగా మనకి పిండి ఎలా వచ్చేసిందో స్మూత్ టెక్స్చర్లోకి వచ్చేసింది. ఇప్పుడు దీన్ని ఇలా పక్కన పెట్టుకుని వేళ్ళకైతే కొంచెం నూనె అప్లై చేసుకుందామండి. చిన్న చిన్న పిండి ముద్దల్లాగా తీసుకుని చూడండి ఇలా రోల్ చేసుకున్నాం అనుకోండి ఫింగర్స్ లాగా అనమాట. మీకు దీంట్లో కావాలంటే పొడవుగా కూడా చేసుకోవచ్చండి, లాంగ్ ఫింగర్స్ లాగాను. ఈరోజు నేను చిన్న చిన్నగానే చేశాను అనమాట. అంతేనండి, అన్నీ ఇలానే రెడీ చేసేసుకుని పక్కన పెట్టుకుందాము. అన్నీ రెడీ అయిపోయినాయండి. ఇప్పుడు కడాయిలో నూనె పెట్టుకున్నాము. నూనె వేడెక్కిందనమాట. పట్టినన్ని వేసుకొని స్టవ్ వచ్చేసి లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుందాం. చక్కగా మనకి లోపల దాకా మంచి క్రిస్పీగా ఫ్రై అవుతాయి అనమాట. నూనె అస్సలు పీల్చవండి. వేడి వేడిగా దీన్ని టొమాటో కెచప్తో తిన్నారనుకోండి చాలా బాగుంటుందన్నమాట. వేయగానే కదిలించకుండా కొంచెం ఒక పక్క మనకి ఫ్రై అయిన తర్వాత రెండో పక్కకి మార్చుకుందాం. ఇలా కలుపుకుంటూ మనం ఫ్రై చేసుకున్నాం అనుకోండి అన్ని పక్కల మనకి ఈవెన్గా ఫ్రై అవుతుందన్నమాట.
మీరు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. ఇలాంటి చాలా రెసిపీస్ కోసం స్నాక్ రెసిపీస్ కానివ్వండి, బ్రేక్ఫాస్ట్ రెసిపీస్ కానివ్వండి, డిన్నర్ రెసిపీస్ కానివ్వండి చాలా ఉన్నాయన్నమాట మన ఛానల్లో. లెస్ ఆయిల్ రెసిపీస్ ఉన్నాయి, తర్వాత స్టీమ్ రెసిపీస్ కూడా ఉన్నాయన్నమాట. తప్పకుండా ఒకసారి చూడండి. మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. చూసారు కదా, చక్కగా వేగిపోయినాయి అనమాట. తీసేసుకుందామండి. అన్నీ ఇలానే రెడీ చేసుకుని తీసుకుందాము. చూసారు కదా, ఎంత క్రిస్పీగా వచ్చినాయి అనమాట. టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఒకటి ఓపెన్ చేసి చూద్దాము. చూడండి, పైన మంచి క్రిస్పీగా అనమాట, లోపల సాఫ్ట్గా చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయి. తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈరోజు recipe అయితే ఇంతేనండి. రేపు ఇంకో కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you for watching.